నమస్తే అండి. నమస్తే అందరికీ. మేము మరి ఇరవై ఇరవై సంవత్సరాల క్రితము మరి ఊర చెరువులో ఉండ ఊర చెరువులో మరి స్థలాలు ఇస్తామని పాలకిట్టి మాలకొండయ్య మా దగ్గర మనిషికి లక్ష రూపాయలు చప్పున వసూలు చేశారండి. ముప్పై ఎనిమిది లక్షలు వసూలు చేశాడు. వసూలు చేసినాక స్థలం ఇదిగో ఇస్తున్నా అదిగో ఇస్తున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చారండి. ఆ ముప్పై ఎనిమిది లక్షలు మేము వసూలు చేశాం కాబట్టి అందరూ మమ్మల్ని అమ్మ స్థలం ఏది అని చెప్పేసి మా మీద ఇది చేశారు. మేము వెళ్ళి ఆయన అడగటం జరిగిందండి. జరిగినప్పుడు అమ్మ ముప్పై ఎనిమిది మందికి అయితే మేము స్థలం ఇవ్వలేము కానీ ఇద్దరికి మాత్రమే ఇస్తామని చెప్పేసి, నాకు నా పేరు నక్కా లక్ష్మి అండి, నాకు సెంటున్నారా గడ్డము లక్ష్మి ఆమెకి సెంటు ఇవ్వడం జరిగింది. మరి ఇవ్వటం జరిగింది. మేము పేదవాళ్ళం అండి, పనులు చేసుకుంటాకి ఊరు ఊరు వెళ్తాం కాబట్టి ఆ స్థలంలో మా ఆ స్థలం చూసుకుంటూ పో వెళ్తూ ఉండాము. వెళ్తూ ఉన్నప్పటికి ఈ మధ్య కాలంలో అక్కడ బేస్ మట్టం వేశారండి. బేస్ మట్టం వేసే వేస్తే మేము వెళ్ళి చూస్తే బేస్ మట్టం వేస్తుంది. బేస్ మట్టం ఎవరు వేసారని చెప్పేసి మేము వెళ్ళినప్పుడు ఆ మాలకొండయ్య కుమారుడు, కోడలు, వాళ్ళ ఆవిడ రావణమ్మ వీళ్ళందరూ వచ్చారండి మా మీదకి. వస్తే ఇది స్థలం మాదమ్మ, మాలకొండయ్య ఇలా ఇచ్చాడు మాకు స్థలం అంటే కాగితాలు దండి అన్నారు.
పాపారావు పాపారావు
కాగితాలు మా దగ్గర ఉండయమ్మా, మేము స్టేషన్లో సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చాము, మీకు చూపి ఇచ్చేది ఏంటి, మేము సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చామని చెప్పడం జరిగింది సార్. మరి సిఏ గారి దృష్టికి మేము తీసుకెళ్ళాము ఈ విషయము. ఆయన ఎవరి స్థలం అయితే వారు మున్సిపాలిటీ ఆఫీస్లో ఎంక్వైరీ చేసుకోమన్నప్పుడు మా మేము కాగితాలు మరి ఇగోండి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మా కాగితాలు ఇవి మా దగ్గర ఉన్నాయి. ఆ సంగతి మేము సీఏ గారితో కూడా చెప్పాము. చెప్పినాక అప్పుడు మళ్ళీ వెళ్ళామండి మేము స్థలం దగ్గరికి. మళ్ళీ బే బేస్ మట్టం వేస్తున్నారు ఏంటి మీరు అని అడిగినప్పుడు వాళ్ళు మే వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదని మా మీదకి వచ్చారు, కొడతానికి వచ్చారు వాళ్ళు.
పాపారావు పాపారావు
దుర్భాషలు ఆడుతూ పాపారావు అనే వ్యక్తి అండి, అసలు అత అతనికి ఏమి సంబంధం పాపారావుకి? అది అది ఏ సంబంధం లేదు అతనికి. అత అతను ఎవరో తేలవాలి మాకు. ఆ పాపారావుకి ఏం సంబంధము? ఆయన కులం పేరెత్తి మాల లంజలు, మాల కొడుకులు, బొచ్చులు బోడాలని చెప్పేసి నీచంగా ఆడవాళ్ళని మాట్లాడే మాటలు కాదయ్యి.
బూతులు తిట్టాడు, పొలం పేరు ఎత్తి తిట్టాడు.
తంతానికి వచ్చాడు మా మీదకి. ఎంతమందిని ఇరవై మందికి ముప్పై మందికి తాగబోపిచ్చేసి అతను మా మీదకి వచ్చాడండి. అసలు ఆ పాపారావు ఎవరు? ఆ స్థలానికి అతనికి ఏం సంబంధం? మాలకొండ కుమారుడికి సంబంధం ఉంటది, వాళ్ళ భార్యకి సంబంధం ఉంటది, వాళ్ళు మేము చూసుకోవాలి ఈ విషయం. ఈ పాపారావు అనే వ్యక్తి ఎవరు, ఎందుకు రావాలి మా మీదకి వచ్చి దుర్భాషలాడి ఆడోళ్ళని చూడుకోకుండా మా మీదకి వచ్చి మమ్మల్ని నెట్టి మమ్మల్ని నానా మాటలు మాట్లాడాడండి. అందుట్లో పోలీసు వాళ్ళు వాళ్ళే తీసుకొచ్చారు పోలీసు వారిని. మేము రేకులు పెట్టుకున్నాం అక్కడ, వీళ్ళు అది వేసారు, బేస్ మట్టం వేశారు కాబట్టి మేము రేకులు దించుకున్నాం, మా స్థలం కాబట్టి మాకు భయం వేసి రేకులు దించుకుంటే పోలీసు వారు దీంట్లోకి రేకులు దించకూడదమ్మా, మీరేం చేయొద్దు, వాళ్ళు ఏం చేయొద్దు, స్థలం తేలిందాకా అని చెప్పారు సార్.
నిన్న రాత్రి రాత్రికే
చెప్పినప్పుడు మేము వాళ్ళ మాట గౌరవించి మేము పక్కకి వెళ్ళిపోయాం. పక్కకి వెళ్తే రేత్రి రేత్రే తన చుట్టూ కూడా పాపారావు అనే వ్యక్తి, ఆ పాపారావు పాపారావు అనే వ్యక్తి చుట్టూ తడికెలు కట్టి ఇచ్చేసి
పాపారావు అనేవాడు
పొద్దున్నే నిన్నే బేస్ మట్టం రాళ్ళు మళ్ళీ పెట్టించాడండి. మళ్ళీ రాళ్లతో కట్టుబడి జరుగుతుంది. మరి పోలీసు వారు చెప్పినప్పుడు అతను స్థలంలోకి వచ్చి ఆ పనులు ఎందుకు చేస్తున్నాడు?
పోలీసు వాళ్ళ మాట ఎందుకు వినలేదు?
ఎందుకు చేయాలి? పోలీస్ మాట వినుకోకుండా ఎందుకు చేశారు?
ఏంది వాడు రౌడీయిజం ఏంది?
వాడు రౌడీయిజం ఏంటండి? మా మీద ఐదుగురిని తాగుబోపించి మా ఇంటికి నైట్ నైట్ ఐదుగురిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళు మిమ్మల్ని లేపేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని పొడి చేస్తాం అని చెప్పి చెప్తా అంటున్నారు. ఎందుకు లేపేస్తారా పాపారావు?
పాపర్ అనేవాడు మా ఇంటి మీద పంపించారు.
మా ఇంటి మీదకి ఎందుకు పంపించాలి? మమ్మల్ని మాకు ప్రాణహాని ఉందండి. మాకు మాకు ప్రాణ రక్షణ కావాలి. ఈ స్థలం విషయం ఏంటో తేలవాలి. అధికారులు, పోలీసు వారు, ప్రతి ఒక్క వ్యవస్థ కూడా దీనికి సంబంధించి పనిచేసి మాకు న్యాయం తేల్చవలసిందిగా కోరుతున్నాము.